ఓం నమ శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం తాడిపత్రి. ఈ సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని విశేషంగా జేసీ వారి సంకల్పం ఏమంటే తాడిపత్రి నియోజకవర్గము అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆయన సంకల్పంతో ఈ సంవత్సరం ప్రప్రథమంగా కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజు 108 మంది దంపతులతో 27 హోమగుండాలు కట్టేసి రుద్ర చండీ హోమాన్ని అనే కార్యక్రమాన్ని మన తాడిపత్రి పురోహితులు, శివాలయం పూజారులందరూ కలిసి నిర్ణయం జరిగింది. ఈ కార్యక్రమానికి జేసీ ప్రభాకర్ గారు పూర్తిగా సహకరించి దానికి సంబంధించి అన్ని పనులను ఆయన దగ్గరుండి పర్యవేక్షించి చేసుకుంటూ పోతున్నాడు. కాబట్టి ఇదే తాడిపత్రి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ విరివిగా కార్యక్రమాన్ని పాల్గొని జయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఆ తదుపరి హోమం తర్వాత వనభోజన కార్యక్రమాన్ని తాడిపత్రి ప్రజలందరికీ 20,000 నుంచి 30,000 మంది వరకు ఏర్పాటు చేయడం అనేది కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం తాడిపత్రి. ఈ సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని విశేషంగా జేసీ వారి సంకల్పం ఏమంటే తాడిపత్రి నియోజకవర్గము అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆయన సంకల్పంతో ఈ సంవత్సరం ప్రప్రథమంగా కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజు 108 మంది దంపతులతో 27 హోమగుండాలు కట్టేసి రుద్ర చండీ హోమాన్ని అనే కార్యక్రమాన్ని మన తాడిపత్రి పురోహితులు, శివాలయం పూజారులందరూ కలిసి నిర్ణయం జరిగింది. ఈ కార్యక్రమానికి జేసీ ప్రభాకర్ గారు పూర్తిగా సహకరించి దానికి సంబంధించి అన్ని పనులను ఆయన దగ్గరుండి పర్యవేక్షించి చేసుకుంటూ పోతున్నాడు. కాబట్టి ఇదే తాడిపత్రి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ విరివిగా కార్యక్రమాన్ని పాల్గొని జయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఆ తదుపరి హోమం తర్వాత భోజన కార్యక్రమాన్ని తాడిపత్రి ప్రజలందరికీ 20,000 నుంచి 30,000 మంది వరకు ఏర్పాటు చేయడం అనేది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.